శ్రీమాత్రే నమః. మిత్రులారా, మేము ఈ యొక్క కార్తీక మాసం ఆదివారం నాడు ఒక 40 మంది సభ్యులను కలిసి అందరూ బందర్ బీచ్ మచిలీపట్నం సముద్ర స్నానానికి వెళ్ళాం మిత్రులారా. కార్తీక మాసంలో గోదావరి స్థానం కానీ సముద్ర స్థానం కానీ ఏదే నదీ స్థానం చేస్తే చాలా పుణ్యప్రదం అని చెప్పేసి మేము ఒక మా వీధిలోని ఒక 40 మంది సభ్యులు నదీ స్థానానికి వెళ్ళాము. ఇంకో మా వాళ్ళు నదమ్మ తల్లికి పసుపు కుంకాలు ఇవ్వడానికి వెళ్తున్నారు. అసలు చాలా సంతోషంగా ఆనందంగా ఉంది. అసలు మేము చాలా ఎంజాయ్ చేస్తామని చెప్పాలి. చిన్న పెద్ద అని తారతమ్యం లేకుండా చాలా సముద్రంలోని చాలా జాగ్రత్తగా ఆనందంగా చాలా ఎంజాయ్ చేస్తాం మిత్రులారా. మీరు చేసి ఉంటే నాకు కామెంట్ చేయండి. బందర్ బీచ్కి ఎవరైనా వెళ్ళాలంటే నాకు చెప్పండి మిత్రులు, కామెంట్ సెక్షన్లో తెలపగలరు, నేను సంతోషిస్తాను. అలాగే ఆ సముద్రంలో స్నానం చేసి సైకత శివలింగం చేసి సామూహికంగా అందరూ మేము వెళ్ళిన 40 మంది సభ్యులు ఒకే సైకత శివలింగాన్ని చేసుకుని పసుపు కుంకాలతో ధూపదీప నైవేద్యాలు పెట్టి పూజ చేశాము. ఇలా సామూహికంగా పూజ చేసుకోవడం వల్ల రానున్న మన పిల్లలకు కూడా మన సంస్కృతి సాంప్రదాయాలు తెలియచేసిన వాళ్ళం అవుతాం. పిల్లలకు కూడా మనమందరం ఒక కమ్యూనిటీగా ఉంటేనే పిల్లలకి మన అన్న, చెల్లి, అక్క, బావ, కుటుంబ సభ్యుల యొక్క ఆత్మాయ అనురాగాలు, అనుబంధాలు తెలుస్తాయి మిత్ర. ఇలాగా మనం సామూహికంగా పిక్నిక్లకు కానీ నది స్థానాలకు కానీ ఇలా పూజలు చేసుకోవడం వల్ల పిల్లలు కూడా ముందు తరం పిల్లలకు కూడా తెలుస్తుంది ఇలా మన సాంప్రదాయాలు కూడా. తద్వారా అందరం ఇలాగ పూజ చేసుకొని స్వామివారికి సాష్టాంగ నమస్కరించి, నాయన ఈ పూజలో తప్పులుంటే క్షమించు, మేము సముద్ర స్థానానికి వచ్చాము, శివుని ఆజ్ఞ లేనిదే సీమైనా కొట్టదు కనుక మేము చక్కగా అలా స్వామిని సేవించి తరించాము మిత్రులారా. చాలా అసలు మాటల్లో చెప్పలేనిది ఈ యొక్క పూజ సామూహికంగా చేసుకోవడం. మీరు కూడా చేసుకుంటే చెప్పండి మిత్రులారా, తప్పులుంటే తప్పుగా నేను మాట్లాడితే క్షమించగలరు. తద్వారా సముద్ర స్నానం అయిన తర్వాత ఆ పక్కనే దత్తాశ్రమంలోని శివాలయం ఉంది. అక్కడ 12 నూతులు ఉంటాయి. ఆ 12 నూతుల్ని 12 తీర్థాలు అంటారు. అవి 12 నూతుల్లోని పక్క పక్కనే ఉన్న వాటరు 12 రుచులు కూడా ఉంటుందంట మిత్రులారా. చాలా మేము కూడా టేస్ట్ చేసాము, చాలా రుచి 12 రకాలు ఉందని చెప్పాలి. ఆ యొక్క శివలింగం ధ్వజస్తంభం ఇది శివాలయంలోని. అక్కడ మారేడు చెట్టు, ఉసిరివనము ఉంది, చక్క తులసి వనము కూడా ఉంది. చక్కగా అందరూ దీపాలు వెలిగించుకుంటున్నారు. సండే కదండి, చక్కగా అందరి హాలిడేస్ వచ్చి చక్కగా అందరూ దీపాలు వెలిగించుకొని స్వామికి సేవలు. కార్తీక మాసం అంటే దీప ధూప నైవేద్యం, నది స్థానాలు, జపాలు, నోములు, అసలు ఎన్నెన్ని చెప్పలేనివి. చక్కగా ఆ ధ్వజస్తంభం దగ్గర అందరూ చక్కగా దీపాలు వెలిగించుకున్నాడు. వెలిగించుకొని చక్కగా నది స్థానానికి మేము వెళ్తున్నాం మిత్రులారా.
ఓం నమః శివాయ. ఇదిగో ఇక్కడే 12 నూతులు, ఆ చుట్టూ అసలు ఆంజనేయస్వామి, పంచముఖ ఆంజనేయస్వామి విగ్రహం, శివుడి విగ్రహం అసలు చాలా అందంగా ఉంది మిత్రులారా. ఈ యొక్క బందర్ బీచ్ దగ్గరే ఈ యొక్క శివాలయం దత్తాశ్రమంలో ఉంటుంది. ఇవిగోండి 12 నూతులు, 12 నూతులు స్నానం ఆచరించాలి. చక్క నెంబర్ వారీగా ఉన్నాయి. చక్క ఒక్కో నూయి పేరు తీర్థం అని పేరు కూడా రాస్తుంది. చక్క ఆ నది స్థానం 12 నూతులు చేసిన తర్వాత ఇగో ఈ శివయ్యకి అభిషేకిస్తున్నారు. చాలా ఆనందంగా చిన్న పెద్ద అందరూ మనిషికి ఒక చేదలు ఉన్నాయి అక్కడ. ఆ చేదలు పట్టుకొని ఎవరి చేద వాళ్ళు పట్టుకొని 12 నూతుల కాడ చక్కగా స్నానం చేసి చాలా చేసాం మిత్రులారా. చాలామంది అసలు ఖాళీ లేదు. ఆదివారం ఏమో అసలు జనం అసలు నుయ్యి కాడ 10 మంది 5 రూపాయలు అసలు ఉన్నారు. అసలు ఖాళీ లేదు మిత్రులారా. అసలు చాలా ఆనందంగా ఉన్న చెప్పాలి. మేము ఎప్పుడు వెళ్ళలేదు, ఇదే ఫస్ట్ టైము. అక్కడ ఆ పంపుల ద్వారా కూడా వాటర్ వస్తుంది మిత్రులారా. శివయ్య గంగాభిషేకం చేస్తున్నాడా అనిపిస్తుంది మనకి. ఆ పంచముఖ ఆంజనేయ స్వామి, ఆ చుట్టూ వానర సైన్యం, ఆంజనేయ స్వామి బొమ్మలు, అనగా తీర్థం అంట ఇది 12, ఇలాగా పద్మతీర్థం అని ఇలాగా కౌంటింగ్ మన నెంబరు మర్చిపోతాం అని చెప్పి 12 నూతులు స్థానం చేసాము. తద్వారా శివాలయానికి వెళ్ళాము. ఆ శివాలయంలోని ఇక్కడ ఇలాగా ఆ చుట్టూ శివలింగాలకి అభిషేకిస్తున్నాం. ఎంత పుణ్యప్రదమండి. చక్కగా ఆ స్వామికి కూడా కన్ని కసిన చెంబుతో నీళ్ళు పోతే ఎంతో సంతోషిస్తాడంట ఆ పరమేశ్వరుడు, ఆ పరంధాముడు. నమో పార్వతీపతే హర హర మహాదేవ శంభో శంకర ఓం నమ శివాయ ఓం నమ శివాయ శివాయ నమః నమ శివాయ గంగాధరాయ. ఇగో మా మేనగోళ్ళు చక్కగా అభిషేకిస్తుంది చిన్న పిల్ల. అసలు ఎంత ఎవరో చెప్పినట్టు చక్కగా అమ్మ చెప్తుంది, చక్కగా చేస్తున్నారు. ఇంకా మా పిల్లలు మేమందరం ఇలాగా అభిషేకించి స్వామివారి దర్శనం చేసుకుని తద్వారా పక్కనే కీరా పండరిపొడి, చిలకలపొడి అంటారు. అక్కడ ఇత్తడి వస్తువులు చాలా చవక అంటారండి. చిలకలపొడి అందరూ తెలిసే ఉంటుంది మచిలీపట్నం దగ్గర. ఇది కీరా పండరిపొడి. సాక్షాత్తు శ్రీమన్నారాయణుడే పండరీపురంలో ఎలాగైతే వెలిశాడో ఇక్కడ కూడా స్వయంభూగా వెలిశాడు. అసలు అది ఆ స్వామివారి యొక్క పాదాలు కూడా తాకొచ్చండి ఈ గుడి కాడే. ఒక అరగంట పట్టింది మాకు దర్శనానికి వెళ్తాకి. ఆ గోపురం, పురాతన గోపురం, ఆ శిల్పకళ నైపుణ్యం మాటల్లో చెప్పలేంది. తనివి తీరా ఆ పండరీనాథు కూడా దర్శించుకున్నాం. శ్రీ విష్ణు రూపాయ నమశివాయ. శివకేశవులు ఇద్దరిని నమస్కరించుకొని దారిలోని కొండాలమ్మ తల్లి, కోరిన వారికి కోరికలు తీర్చే ఆ కొండలమ్మ తల్లిని కూడా దర్శించుకున్న మిత్రులు చాలా సంతోషంగా ఆనందంగా ఉంది. సర్వే జనా సుఖినో భవంతు, లోకా సమస్త సుఖినో భవంతు. శ్రీమాత్రే నమః.